9TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు.
కర్నూలు జిల్లా ఆదోని మండలంలో టీడీపీ కార్యాలయం దగ్గరకు భారీ ఎత్తున రెండవ వార్డు ప్రజలు మరియు క్రాంతినగర్ ప్రజలు రావడం జరిగింది. ఇందులో భాగంగా ఉమాపతి నాయుడు మాట్లాడుతూ జనవరి నెల నుంచి 2000 పెన్షన్ చేయబడినదని, ప్రతి ఇంట్లో 2 పెన్షన్లు ఇస్తామని, 60 సంవత్సరాలకు పెన్షన్ ఇస్తారని పేర్కొన్నారు. అంతేకాక మీ వార్డు వైఎస్ఆర్ కౌన్సిలర్లకు లంచాలు ఇవ్వవద్దని ఉమాపతి నాయుడు పేర్కొన్నారు. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చాలా అభివృద్ధి పనులు చేయడం జరిగిందని, అందువలన మనం అందరూ కలిసి 2019 జరగబోయే ఎన్నికలలో మరలా సీఎం నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా ఎన్నుకోవాలని, అలాగే మన ఆదోని పట్టణంలో మీనాక్షి నాయుడిని ఎమ్మెల్యేగా చేసి మంత్రిగా చూడాలని కోరారు. మేము మా కుటుంబ సభ్యులు, మా అన్న మీనాక్షి నాయుడు, మా బాబు భూపాల్ చౌదరి, సిద్ధార్థ చాలాసార్లు వచ్చి ప్రజల సమస్యలను తెలుసుకున్నామని, వేరే పార్టీ నాయకులు ఎవరూ రాలేదని, ఇప్పుడు ఎన్నికల సమయం కాబట్టి ఇప్పుడు దొంగలు దొంగ మాటలు చెప్పి మీ దగ్గర ఉన్న బెల్లాన్ని లాక్కోవడానికి వస్తారని, మీరు అభివృద్ధి చేసిన వారికి గుర్తు పెట్టుకుని ఓటు వేయాలని ఉమాపతి నాయుడు పేర్కొన్నారు. మరియు రెండవ వార్డు తిమ్మప్ప కౌన్సిలర్ మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడికి పాలాభిషేకం చేసి కేక్ కట్ చేశారు. అక్కడున్న ప్రజలంతా సీఎం చంద్రబాబు నాయుడు మా ఇంటి పెద్ద కొడుకు వలె మమ్మల్ని చూసుకుంటున్నారు, అభివృద్ధి కూడా చాలా జరిగిందని పేర్కొన్నారు. మరియు ఆదోని క్రాంతినగర్లో 2000 పెన్షన్ చేసినందుకు గాను తెలుగు యువత ఆధ్వర్యంలో కోటా ఈరన్న ఆధ్వర్యంలో సీఎం చంద్రబాబు నాయుడికి పాలాభిషేకం చేసి కేక్ కట్ చేశారు.
ఉన్నారమ్మా?
మా అన్న చంద్రన్న పింఛనిస్తున్నాడు, మాకు అభిమానం ఉంది, ఆయన మీద మాకు అభిమానం ఉంది. ఆయన గెలిస్తే మళ్ళీ ఆయనకే ఓటేస్తాం మేము. మాకు పెద్ద కొడుకు, ఆయన పెద్ద కొడుకున్నా కొడుకులు కూడా ఎవరు ఈరు, బిడ్లు ఈరు, కొడుకు ఇచ్చినట్లు ఇస్తారు. పెద్ద కొడుకు మా అన్న చంద్రబాబు నాయుడు అన్న,
నెక్స్ట్ గవర్నమెంట్ కూడా ఆయనదే రావాలని కోరుకుంటున్నారు.
ఆయనే రావాలా కోరుకుంటామని చెప్పండి. ప్రతి సంవత్సరం మా అన్న రావాలా, పెద్ద అన్న. మాకు ఇంటికి కొడుకు, పెద్ద కొడుకు, కొడుకులు ఈరు డబ్బులు. మా అన్న నెల నెల అన్న పంపిస్తున్నాడు ముసలి వాళ్ళకి వాళ్ళందరికీ.
మీరు పాలాభిషేకం చేస్తున్నారమ్మా సీఎం గారికి.
ఇంతకుముందు 1000 రూపాయలు ఇస్తుండే సారు, ఇప్పుడు 2000 ఇస్తున్నాడు. మీనాక్షి నాయుడు, చంద్రబాబు నాయుడు కూడా మరి ఇంకొకసారి రావాలని కోరుకుంటున్నాము.
ఈరోజు నిన్న చంద్రబాబు నాయుడు జన్మభూమిలో చెప్పినందుకు పేద ప్రజల వలన ఆయనకి మా వార్డు ప్రజలందరి తరఫున కృతజ్ఞతలు చెప్పి పాదాభివందనం చేసుకుంటున్నాము. అలాగే 1000 రూపాయలు పింఛన్ ఉండేది 2000 పింఛన్ చేసినందుకు ఆయనకి ఎప్పటికీ మా ప్రజలు మేము పింఛన్ తీసుకునే వాళ్ళల్లా ఆయనకి ఎప్పటికీ గెలిపించి మరి ఒక్కసారి సీఎంగా చూసి ఇదే గవర్నమెంట్ ఇంకా 30 సంవత్సరాలు ఉంటుంది. అలాగే ఇంకా ఈ హౌసింగ్ లోన్స్ ఇండ్లు అయితేనేమి ఏవైతేనేమి ఇలాంటి సీఎం ఇంకా ఎప్పుడు రాడు, వేరే వాళ్ళు చేయబోరు.
రైట్. మీ పేరు?
నా పేరు తిమ్మప్ప, కౌన్సిలర్, 4 లీడర్.
క్రాంతినగర్లో క్రాంతి తెలుగు యువత ఆధ్వర్యంలో చాలా శుభ సందర్భ దినం ఈరోజు. శ్రీ మీనాక్షి నాయుడు ఆధ్వర్యంలో శ్రీ చంద్రబాబు నాయుడు గారు 1000 రూపాయల నుండి 2000 రూపాయలు పింఛను ఘనత ఎవరో అన్ని నాయకులు, ఈ రాజకీయ నాయకులు అందరూ ఎప్పుడో ఇస్తామని చెప్పే వాగ్దానము. కానీ మన చంద్రబాబు నాయుడు సార్ గారు, సీఎం సార్ గారు మొట్టమొదటిసారిగా 1000 రూపాయల నుంచి 2000 రూపాయలు చేసిన ఘనత మా చంద్రబాబు నాయుడు సార్ గారికే ఉండేది. ఎప్పటికైనా కానీ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇదే విధంగా ప్రోత్సహిస్తూ ప్రతి ఒక్కరితో పాల్గొని ప్రతి విధంగా అన్ని సంక్షేమ పథకాలకు లబ్ధి చేసే విధంగా మా చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నారు. ఇదే విధంగా 2019లో రెండు ఎలక్షన్ టైంలో కూడా చంద్రబాబు గారే సీఎం కావాలని మీనాక్షి నాయుడు అన్న మళ్ళీ అత్యధిక మెజారిటీతో క్రాంతి నగరంలో అత్యధిక మెజారిటీతో గెలుపొందాలని ఆశిస్తూ క్రాంతి తెలుగు యువత ఆధ్వర్యంలో కోటా ఈరన్న ప్రధాన కార్యదర్శి మాట్లాడుతున్నాం.
చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో దాదాపుగా 85 పింఛన్లు క్రాంతినగర్కి కొత్తగా రావడం జరిగింది. ఇది ఒక చరిత్రనే చెప్పుకోవాలి. ఎందుకంటే దాదాపుగా ఇప్పుడు వచ్చే అమౌంట్ కంటే డబల్ చేసి ఆయన చేస్తామనే వాళ్ళని చూసినాం, కానీ ఫస్ట్ టైం చేసి చూపించిన మన నాయకుడు ఉన్నాడు. ఆయనకి ఖచ్చితంగా ఒక మంచి మెజారిటీతో గెలిపించుకుంటాము. మన అన్న మీనాక్షి నాయుడు గారి ఆధ్వర్యంలో కూడా ఒక మంచి మెజారిటీతో గెలిపించుకుంటామని గ్యారంటీగా గంటపదంగా చెప్తున్నాం.
ఈడ సారోళ్ళు వచ్చారు, ప్రెస్ సారోళ్ళు వచ్చినారు, వాళ్ళు తెలియాలి కదా మీరు ఎందుకు వచ్చినారని. అది వాళ్ళకి చెప్పండి. 2000 రూపాయలు జనవరి నుంచి అంటే ఈ నెల 1000 రూపాయలు ఇచ్చినారు కాబట్టి రేపు ఫిబ్రవరి నెలలో ఆ 1000ని కలిపి వచ్చే ఫిబ్రవరి 2000 కలిపి 3000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు.
తర్వాత మార్చి నుంచి 2000 రూపాయలు కంటిన్యూగా ఇస్తాడు. ఇంకోటి శుభవార్త ఏమంటే, రేపు ముఖ్యమంత్రిగా మీరు చంద్రబాబు నాయుడు గారు, మీనాక్షి నాయుడు గారు ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఇంట్లో 2 పెన్షన్లు ఇస్తున్నాడు. 2 పెన్షన్లు ఇస్తున్నాడు ముఖ్యమంత్రి గారు. 2 పెన్షన్, ఇంటికి 2 పెన్షన్లు అంటే భార్యాభర్తలు. దాన్ని కానీ 60 ఏళ్ళకి చేస్తున్నాడు. ఎక్కువ వితంతులకి, వికలాంగులకి వాళ్ళందరికి ఇచ్చేది మామూలుగా ఇస్తాడు. భార్యాభర్తలు ఉండి 65 ఏళ్ళు దాటిన వాళ్ళు ఇంట్లో ఊరికే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు 60 ఏళ్ళైనా ముఖ్యమంత్రి గారు మళ్ళా ముఖ్యమంత్రిగా ఏప్రిల్లో ముఖ్యమంత్రి, మీ అందరి ఆశీర్వాదంతో ముఖ్యమంత్రి అవడం గ్యారంటీ. మీనాక్షి నాయుడు అన్న ఎమ్మెల్యే అవడం గ్యారంటీ. మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి ఆశీర్వాదంతో మీనాక్షి అన్న భారీ మెజార్టీతో ఎమ్మెల్యే కావడం గ్యారంటీ. మన నియోజకవర్గానికి దాదాపు మన నియోజకవర్గం పుట్టి 100 ఏళ్ళలో మన నియోజకవర్గంలో ఫస్ట్ మంత్రిగా మీనాక్షి అన్న అవుతాడు. ఫస్ట్ మంత్రి మీనాక్షి అన్న అవుతాడు. మీ అందరికీ సేవ చేసుకోవడానికి మాకు ఆయన భాగ్యం కల్పిస్తాడు. మీ అందరి దగ్గరికి వచ్చి ఆయన మంత్రిగా అయిన తర్వాత, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అయిన తర్వాత మీ అందరి దగ్గరికి వచ్చి మళ్ళీ మీ సమస్యలు తెలుసుకొని మీ సమస్యలు ఇంకా ఏమన్నా ఉంటే ఖచ్చితంగా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం. మీరందరూ ముఖ్యమంత్రి గారిని, మీనాక్షి నాయుడుని, రాబోయేది ఎలక్షన్ కాలము, చాలా మంది వచ్చి దొంగలు వచ్చి దొంగ మాటలు చెప్తా ఉంటారు. ఎవరు వాళ్ళు చెప్పుకుంటారు, తప్పేం లేదు. ఇక్కడ ఇందిరానగర్ నుంచి ఇక్కడ రాయలసీమ వరకు, ఇక్కడ పెద్దరివాణం నుంచి ఇక్కడ ఇరుపాపురం వరకు, ఇక్కడ కార్యకర్ల నుంచి ఇక్కడ నారాయణ చాకి వరకు మన నియోజకవర్గం బ్రహ్మాండంగా కుప్పం మాదిరిగా అభివృద్ధి చేసుకుందాం. మీ అందరు ఖచ్చితంగా ఆశీర్వాదాలు ఉండాలి. మీరందరూ ఖచ్చితంగా రాబోయే కాలంలో మీరే కాదు, మీకు బంధువులకు సంబంధించిన వాళ్ళు, ఆదోని నియోజకవర్గం మీ బంధువులకు సంబంధించిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కలిసినప్పుడు ఖచ్చితంగా మనం తెలుగుదేశం ఓటేయాలి, మీనాక్షి నాయుడు గెలిపించాలి, చంద్రబాబు నాయుడు గెలిపించాలని ఖచ్చితంగా అందరికీ చెప్పాలని చెప్తారని ఆశిస్తూ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, ఎన్టీఆర్, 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 మీనాక్షి నాయుడు గారి నాయకత్వం, మీనాక్షి నాయుడు గారి నాయకత్వం. అమ్మ అందరూ నమస్కారము. అందరూ టీ తాగిపోండి, అందరూ టీ తాగిపోండి.